ఆ ఎమ్మెల్యేకి ఒక రికార్డు ఉంది. ఇన్నాళ్ళు ఆ రికార్డ్ చెప్పుకునే ఆయన నియోజకవర్గంలోనూ పార్టీలోనూ చలామణి అవుతున్నారు. హఠాత్తుగా రికార్డ్ లేదు, మరోటి లేదు అంటూ రుసరుసలాడుతున్నారు. అంతేనా, వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని కూడా బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. అసలు ఆ ఎమ్మెల్యే అలా మారడం, మాట్లాడడం వెనుకున్న కారణాలేంటి? పోటీ చేయనని ఎందుకు చెప్పారు?
గిద్దలూరు ప్రకాశం జిల్లాలో ఓ నియోజకవర్గం. ఇందులో వింతేముంది? అన్ని సెగ్మెంట్లలాగే అంటారా? అన్నీ ఒకే తానులో ముక్కలైతే మాట్లాడుకోవడం ఎందుకు? ఈ నియోజకవర్గం కాస్త డిఫరెంట్ గురు, అందుకే మాట్లాడుకోవాలి. ఇందుకే గిద్దలూరుకున్న ప్రత్యేకత ఏంటంటే అక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నా రాంబాబు గత ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచారు. ఇది ఓ రికార్డ్. అంతేనా అంటే ఇంకా ఉంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పులివెందులలో వచ్చిన భారీ మెజారిటీ తర్వాత గిద్దలూరులో అన్నా రాంబాబుకి వచ్చిన మెజారిటీయే రికార్డ్. ఆ రికార్డుతోనే అన్నా రాంబాబు ఈ నాలుగున్నరేళ్లు నెట్టుకొచ్చారు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. ఇక్కడే కొత్త తిరకాసు ప్రారంభమైంది. చర్చకు దారితీసింది. రాజకీయ సమీకరణాలకు తెరలేచింది. అన్నా రాంబాబు అలిగారు, ఆగ్రహంగా ఉన్నారు, అవమానంతో రగిలిపోతున్నారు, అసహనంతో కనిపిస్తున్నారు. ఇవి ఎంతవరకు వెళ్లాయంటే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనంటూ బహిరంగ ప్రకటన చేసేంత వరకు వెళ్లాయి. ఎందుకు ఇంత తీవ్ర నిర్ణయం తీసుకున్నారు? ఎందుకంటే నియోజకవర్గంలో అదే పనిగా అవమానాలు జరుగుతున్నాయట. అది కూడా సొంత పార్టీలోనేనట. కుటుంబ సభ్యులను కూడా వదలడం లేదన్నది రాంబాబు ఆవేదనగా చెబుతున్నారు. ఆ అవమానాలు భరించడం కంటే ఎన్నికల్లో పోటీ చేయకపోతేనే బాగుంటుందని డిసైడ్ అయ్యారట. అనారోగ్యమే కారణాలు అని క్యాడర్ వెల్లడిస్తున్నా ఇక్కడో ఇంకో ట్విస్ట్. అదేంటంటే ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డిపై అన్నా సీరియస్ కామెంట్స్ చేయడం. గడిచిన మూడున్నర దశాబ్దాలుగా మాగుంట జిల్లాకు చేసిందేమీ లేదని బాంబు పేల్చారు. ఆ బాంబు ఎక్కడ తయారైందో తెలియదు, కానీ పేలింది మాత్రం ప్రకాశం జిల్లా వైసీపీలో. ఇంతేనా, మాగుంట ఎక్కడి నుంచి పోటీ చేసినా ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తానని చెప్పారు అన్నా. అన్నా రాంబాబు ఎమ్మెల్యేగా గెలిచిన తొలి ఏడాది బాగుందట. ఏడాదిన్నర తర్వాత అంతా రివర్స్. ఇప్పుడైతే అస్సలు బాగోలేదట. ఎందుకు బాలేదు అంటే సొంత పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల నుంచి వ్యతిరేకత పెరిగిందట. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులైతే ఎమ్మెల్యేపై తిరుగుబాటు జెండా ఎగురవేశారని చెప్తున్నారు. అన్నా రాంబాబును గెలిపించిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు రుసరుసలు ఎక్కువయ్యాయి. తనకు వ్యతిరేకంగా జరుగుతున్న వ్యవహారాలపై చర్యలు తీసుకోవాలని అన్నా పార్టీ పెద్దలకు చెప్పారట. అటు నుంచి నో రియాక్షన్ అట. తనపై పగపట్టడానికి కారణం పార్టీ పెద్దలే అని కూడా అన్నా అనుమానిస్తున్నారట. కొందరు పెద్దలు తన నియోజకవర్గం అభివృద్ధిలో నేరుగా కలుగజేసుకుని ప్రభుత్వం నుంచి నిధులు రాకుండా అడ్డుకుంటున్నారనేది అన్నా ఆవేదన. దీనికి తోడు ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత ఉందని ఎమ్మెల్యే లెక్కలేస్తున్నారట. అందుకే పోటీ నుంచి పీచే ముడ్ అన్నారని కొందరి ఉవాచ.
గిద్దలూరులో జరుగుతున్న పరిణామాలను గమనిస్తున్న వైసీపీ అధిష్టానం సీరియస్ గానే దృష్టి పెట్టిందట. సిట్టింగ్ ఎమ్మెల్యేకి కొందరు సీనియర్లకు పొసగని సమయంలో పార్టీ పెద్దలు తమ వ్యూహాలను మార్చినట్టు సమాచారం. ఎమ్మెల్యేను పక్కన పెట్టి ఆర్థికంగా బలంగా ఉన్న వారికి టికెట్ ఇవ్వాలని ఆ దిశగా అడుగులు వేస్తోందని టాక్. టికెట్ రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తారని ఈ దిశగా పలువురి పేర్లు పరిశీలిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఎన్నికల బరిలో ఉండనని చెబుతున్న అన్నా రాంబాబు ఎంపీ మాగుంటపై బహిరంగ విమర్శలు చేయడాన్ని వైసీపీ అధిష్టానం సీరియస్గా తీసుకుందట. అన్నా విమర్శల వెనుక కథేంటి ఎవరికీ అంతుపట్టడం లేదట. ఎంపీ మాగుంట కుమారుడు రాఘవరెడ్డి వచ్చే ఎన్నికల్లో ఎంపీగా కానీ ప్రకాశం పశ్చిమ ప్రాంతంలో ఓ నియోజకవర్గం నుంచి కానీ ఎమ్మెల్యేగా చేస్తారని సమాచారం. ఇందులో భాగంగానే తండ్రితో కలిసి గిద్దలూరు నియోజకవర్గంలో పర్యటించారని, ఎన్నోసార్లు వచ్చినా అన్నా రాంబాబును కనీసం పలకరించలేదట. తనకు వ్యతిరేకంగా ఓ సామాజిక వర్గాన్ని ముందుకు తోశారని భావిస్తున్న ఎమ్మెల్యే అందుకే ఓపెన్గా ఫైర్ అయ్యారని అభిప్రాయపడుతున్నారట. పోటీ చెయ్యనంటూ అన్నా రాంబాబు తీసుకున్న నిర్ణయం పార్టీలో హాట్ టాపిక్గా మారింది. అన్నా సామాజిక వర్గంపై ప్రభావం ఉంటుందా అని ఆరా తీస్తున్నారట. అనుచరులు మాత్రం రాంబాబును ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఒత్తిడి చేస్తున్నారట. మరి ముందు ముందు ప్రకాశం జిల్లాలో రాజకీయ పరిణామాలు ఎలా మారతాయో చూడాలి.